Hello friends, welcome back to my channel. Sankranti సెలబ్రేషన్స్కి ఇలా రెడీ అయిపోయినాము. రెడీ అయిపోయి వెహికల్లో ఫ్యామిలీతో స్టార్ట్ అయినాము ఈవెంట్ జరిగే ప్లేస్కి. ఇక్కడ తెలుగు ఫ్యామిలీస్ అన్నీ కలిపి ఒక చోట ఈవెంట్ని ప్లాన్ చేసుకున్నారనమాట. అది స్కూల్లో అనమాట. స్కూల్ ఆడిటోరియంలో ఈవెంట్ని ప్లాన్ చేసినారు ఆర్గనైజర్స్ అందరూ కలిపి. ఆ రోజు ఫుల్ ఫాగ్ అంతా ఎక్కువ ఉందన్నమాట. పైగా ఇట్లా వర్షం కూడా చినుకులు చినుకులు ఉన్నాయి. అయినా అందరూ ఉత్సాహంగా స్టార్ట్ అయినాం. జనవరి ట్వంటీ సిక్స్త్న ఈవెంట్ అయితే జరిగింది. జనవరి ట్వంటీ సిక్స్త్ అంటే సండే కాబట్టి ఆ రోజు అందరూ కొద్దిగా ఫ్రీగా ఉంటారు, ఫ్యామిలీతో బాగా టైం స్పెండ్ చేయొచ్చని జనవరి ట్వంటీ సిక్స్త్న ప్లాన్ చేసినారు. ప్లస్ ఆ రోజు రిపబ్లిక్ డే కూడా మనకి, సో అది మంచి టైం అనేసి ఆ రోజు ఫిక్స్ చేసినారు ఈవెంట్ని. తెలుగు ఫ్యామిలీస్లో ఉన్న ఎక్కువ ఇంట్రెస్ట్ ఉన్న వాలంటీర్స్ అందరూ ఫుడ్ ప్రిపేర్ చేయడము అండ్ then school ఆడిటోరియంలో చైర్స్ అన్నీ అరేంజ్ చేయడము ఇలా అంతా చేసినారనమాట. పిల్లలు పెద్దలు అందరూ తగ్గేదేలే ఈ ఎంజాయ్మెంట్లో, ఈ స్పెషాలిటీలో అంటూ అందరూ చాలా ఉత్సాహంగా ఇంట్రెస్ట్గా పార్టిసిపేట్ చేసినారు. వర్షం పడుతున్నా అందరూ కార్లలో ఫ్యామిలీస్ అందరం స్టార్ట్ అయిపోయినాము. ఈవెంట్ జరిగే ఆడిటోరియం దగ్గరికి రీచ్ అయిపోయినాము. బయట అంతా కార్లు అవి ఉన్నాయి కదా, అదే ఆడిటోరియము. సో మనం లోపలికి వెళ్దాం. ఇంకా ఈవెంట్ ఎంట్రన్స్లో ఇలా అంతా డెకరేట్ చేసినారు ట్రెడిషనల్గా, సంక్రాంతి ట్రెడిషనల్గా హరిదాసుని, ముగ్గుల్ని అండ్ then ఇలా అంతా డెకరేట్ చేసినారనమాట. చాలా బాగా చేసినారు. ఇక్కడే రిజిస్ట్రేషన్స్ అవి జరిగినాయి. అండ్ then return gifts అవి కూడా ఇక్కడే ఇచ్చినారనమాట. ఇక్కడ అందరూ కొద్దిగా పిక్స్ తీసుకున్నారు. నేను కూడా మన ఛానల్లో పెట్టేందుకు చిన్న క్లిప్ తీసుకున్నాను. రిజిస్ట్రేషన్ ఫినిష్ చేసుకుని లోపలికి వెళ్ళిన తర్వాత స్టేజ్ ఎంట్రన్స్ అనమాట ఇదంతా. స్టేజ్ పైన అంతా ఇలా గణేష స్టాచ్యూ పెట్టి ఇక్కడ అంతా డెకరేట్ చేస్తున్నారు. ఇంకా ఈవెంట్ అయితే స్టార్ట్ అవ్వలేదు. ఇలా అంతా డెకరేట్ చేసినారు. మన తెలుగు వాళ్ళు ఏ ఈవెంట్నైనా ఫస్ట్ గణేషతోనే కదా స్టార్ట్ చేసేది. ఇలా అంతా డెకరేట్ చేస్తున్నారనమాట.
ఆడిటోరియంలో సిట్టింగ్ ఏరియా అంతా ఇలా అరేంజ్ చేసినారు. ఈవెంట్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు. యాక్చువల్గా ప్రోగ్రామ్ ఏంటంటే ఫస్ట్ లంచ్ అది చేసిన తర్వాత పిల్లలవి ఈవెంట్స్ ఉన్నాయన్నమాట. డ్యాన్స్ ప్రోగ్రాము అలా ఉందన్నమాట. దాంతోపాటే ఆ రోజు రిపబ్లిక్ డే కాబట్టి ఫ్లాగ్ హాయిస్టింగ్ కూడా చేయాలి అని అనుకున్నారు. సో చీఫ్ గెస్ట్ కోసం వెయిటింగ్ అనమాట. సిట్టింగ్ ఏరియా అంతా ఇలా ఉంది. పిల్లలంతా హంగామాగా ఇలా అంతా తిరుగుతున్నారు చూడండి ఆడిటోరియం అంతా. చీఫ్ గెస్ట్ వచ్చినారు. ఫ్లాగ్ హాయిస్టింగ్కి అందరు ఆడియన్స్ అంతా లేచి నిలబడినారు ఫ్లాగ్ హాయిస్టింగ్ ఈవెంట్కి.
చప్పట్లు చప్పట్లు. బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా key. Let's start Jana Gana Mana.
Flag hoisting finish అయిన తర్వాత చీఫ్ గెస్ట్ చిన్న స్పీచ్గా సంక్రాంతి విషెస్ చెప్పినారు. ఇండియన్ ఫ్లాగ్ని యుఎస్ ఫ్లాగ్ని పక్క పక్కన పెట్టినారు, మంచిగా కలర్ఫుల్గా. దాంతోపాటే మంచి రిలేషన్స్ మెయింటైన్ చేయాలి అనే ఉద్దేశంతో రెండు పక్క పక్కనే పెట్టినారు ఫ్లాగ్స్.
కూర్చుని ఎంజాయ్ చేయండి.
Yeah మంచి
పిల్లలు ఫస్ట్ పిల్లలకి స్టార్ట్ చేయండి. వెజ్ నాన్ వెజ్ సపరేట్ గా ఉంది. అక్కడ ఇటు ఫస్ట్ లో నాన్ వెజ్ ఉంది, అటువైపు వెజ్ ఉంది. పిల్లలకి ఫస్ట్ ఫుడ్ స్టార్ట్ చేసి తర్వాత పెద్దలు వెళ్ళండి.
యా మంచిగా తినండి, దండిగా తినండి.
Thank you.
ఎందుకంటే మాకు ఎంకరేజ్మెంట్ కావాలి. పిల్లల్లో జోష్ రావాలంటే మీలో ఎనర్జీ ఉండాలి, పిల్లల్లో కాదు. ఓకేనా? ఒక కక్క ముక్క పెడితే వాళ్ళు కూడా కొంచెం ఎగురుతారు స్టేజ్ మీద. ప్లీజ్.
మనకి పూరీలు
మాకు మొక్కే ముఖ్యమండి.
అది అది కాని వాళ్ళకు కూడా ఉన్నాయి. సో ఎంజాయ్ చేయండి.
సంక్రాంతి అంటేనే కక్క.
ఒరిజినల్ క్లిప్ యాడ్ చేసినాను, మీరు కూడా విన్నారు కదా ఫ్రెండ్స్. లంచ్ స్టార్ట్ చేయమన్నారు. హాయిస్టింగ్ ఫినిష్ అయిన తర్వాత లంచ్ అయిన తర్వాత పిల్లల ఈవెంట్స్ స్టార్ట్ అవుతాయి. లంచ్కి ఇలా అంతా అరేంజ్ చేస్తున్నారు.
వెజ్ నాన్ వెజ్ రెండు ఉన్నాయి. Custard and then sweets, ice cream అన్నీ ఇచ్చినారనమాట. మా హస్బెండ్ కూడా వన్ ఆఫ్ the volunteer అనమాట. కొలీగ్స్ అందరితో పాటు కలిపి మిర్చి బజ్జీ, మైసూర్ బోండా ఇలా అంతా ప్రిపేర్ చేసినారు. మార్నింగే అందరూ కలిసి ఏ గ్రూప్ ఆఫ్ మెంబర్స్ అందరు ఫాలో అయ్యి ఇలా అంతా చేసినారనమాట. మైసూర్ బోండా పక్కు. లంచ్ అనౌన్స్మెంట్ తర్వాత అందరూ లంచ్ స్టార్ట్ చేసినారు. వెజ్ నాన్ వెజ్ ఎవరికి ఇష్టమైనవి వాళ్ళంతా ప్రిఫర్ చేసినారు. వెజ్లో అయితే పన్నీర్ బిర్యానీ, పులిహోర, చింతపండు పులిహోర ఇలా అంతా డిఫరెంట్ రెసిపీస్ ఉన్నాయన్నమాట. నేను నాన్ వెజ్ తీసుకున్నాను. చికెన్ బిర్యానీ, రైతా, పూరి ఇలా డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయి. కస్టర్డ్ తీసుకున్నాను. మా హస్బెండ్ చేసిన మైసూర్ బోండా ఇది. టేస్ట్ బాగుంటుందని నాకు ముందే తెలుసు. మా హస్బెండ్ బాగా చేస్తారు. ఫుడ్ మంచిగా ప్రిపేర్ చేసిన వాళ్ళని అప్రిషియేట్ చేసినారు. ఒరిజినల్ వాయిస్ యాడ్ చేస్తున్నా, మీరు కూడా వినేసేయండి.
చక్కెర పొంగల్ మాత్రం రావట్లేదు. కవిత చేశారా? ఓ కవిత గారా? అదేనా ఆ హ్యాండ్? పులిహోర కలుపులా బాగా దిట్ట వెంకటకృష్ణ పేరు.
ఈవెంట్కి ప్రిపేర్ చేసిన వెజ్ అండ్ నాన్ వెజ్ ఐటమ్స్ని చూసేయండి. చికెన్ బిర్యానీ, పులిహోర, స్వీట్ ఐటమ్స్లో గులాబ్ జామున్ అండ్ then చక్కెర పొంగలి స్వీట్ ఐటమ్గా పెట్టినారు. మైసూర్ బోండా, సాంబార్, పన్నీర్ బిర్యానీ ఇవన్నీ వెజ్ ఐటెంలో ఉన్నాయి. లంచ్ కంప్లీట్ అయిన తర్వాత ఈవెంట్ని ఇలా స్టార్ట్ చేస్తున్నారు. పిల్లలు గణేష్ స్తోత్రంతో ఈవెంట్ని స్టార్ట్ చేస్తున్నారు. ఇది పిల్లల ఈవెంట్ కాబట్టి పిల్లల చేతిని సాంగ్ పాడిస్తున్నారు. పిల్లలు పాడిన గణేష్ అష్టోత్తరం ఒరిజినల్ వాయిస్ యాడ్ చేస్తున్నా, మీరు కూడా వినేసేయండి. అప్పుడే పిల్లల్లోని టాలెంట్ అందరికీ తెలుస్తుంది.
గీతేష్ కట్టబ్రహ్మన్నగా చేసిన క్యారెక్టర్ ఈవెంట్ని అవి నా నెక్స్ట్ వీడియోలో నేను పోస్ట్ చేస్తాను. అన్నీ ఈ వీడియోలోనే పోస్ట్ చేస్తే వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది, అందరు చూసేందుకు కొద్దిగా ఇబ్బందిగా ఫీల్ అవుతారు. సో నేను నా సెకండ్ పార్ట్లో గీతేష్ కట్టబ్రహ్మన్నగా చేసిన క్యారెక్టర్ ఈవెంట్స్, ఇంకా పిల్లలవి అనదర్ రిమైనింగ్ ఈవెంట్స్ నా వీడియోస్లో పోస్ట్ చేస్తాను. Keep watching Revathi Adimulam channel. ఇంకా the best events moments నా నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. మరొకసారి మన సబ్స్క్రైబర్స్ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు, దాంతోపాటు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరొక మంచి వీడియోతో మీ ముందుంటా. బాయ్.